ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు మృతిపై కర్నూలు ఎం.పి బస్తిపాటి నాగరాజు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ, రామోజీరావు తెలుగు రాష్ట్రాలకు, దేశానికి ఎనలేని సేవలందించారు. సామాన్య కుటుంబంలో జన్మించి ఎన్నో విజయాలను సాధించారు. ఆయన జీవితాన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు.
పరమపదించడం అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. వాస్తవంగా రామోజీరావు గారు ఒక వ్యక్తిగా ఉండి అంచెలంచెలుగా ఒక వ్యవస్థగా తయారై ఈ సమాజానికంతా ఈనాడు అనే ఒక పేపర్ రూపంలో వ్యవస్థను తయారు చేసి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. ఈ రోజుల్లో ఉండే యువత కూడా రామోజీరావు గారిని ఆదర్శంగా తీసుకొని వారు ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాల మేరకు ఆయన్ని ఒక ఆశయంగా తీసుకొని మనమంతా ఆయన తలుచుకుంటూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ నేను చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాను.